B4 News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
పేదముస్లింకుటుంబాలకు దుస్తులు, చక్కెర, సేమియా ప్యాకెట్లు పంపిణీ. బక్రీద్ పండుగ సందర్భంగా పేదముస్లిం కుటుంబాలకు కేపిఆర్ మైత్రి చారిట్రబుల్ ట్రస్ట్ చైర్మన్, బిజెపి పట్టణ నాయకులు రామ్మోహన్ ఆధ్వర్యంలో ఆదివారం పేదముస్లిం మహిళలకు దుస్తులు, చక్కెర, సేమియా ప్యాకెట్లు గ్రామపంచాయతీ గౌరవ అధ్యక్షులు ఎస్ నాగరత్నమ్మ, బిజెపి నాయకులు దండిమల్లికార్జున చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బక్రీద్ పండుగ త్యాగాలకు ప్రతీక, పేదముస్లింలు సంతోషంగా పండుగ జరుపుకోవాలని ఉద్దేశంతో కేపిఆర్ మైత్రి చారిట్రబుల్ ట్రస్ట్ చైర్మన్ రామ్మోహన్ గత 13 సంవత్సరాలుగా పేదముస్లింలకు బక్రీద్ పండుగ సందర్భంగా దుస్తులు, తినుబండారాలు పంపిణీ చేయడం చాలా సంతోషమైన విషయమని అన్నారు. ట్రస్ట్ ద్వారా పేదబాడుగు బాలహీన వర్గాల ప్రజలకు మరింత చిరవై అనేకభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని, వారి ట్రస్ట్ మరింత ముందుకు తీసుకెళ్లాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు దండిమల్లికార్జున, బ్రహ్మయ్య, ట్రస్ట్ సభ్యులు లింగన్న, ఖాజా హుస్సేన్, ముస్లిం మహిళలు పాల్గొన్నారు.